నిన్న జాతీయ మీడియా చాలా కథనాలు అయితే ప్రచురం చేసింది. అతి త్వరలో దేశంలో మధ్యంతర ఎన్నికలు రావచ్చు ఐదని చెప్పి పలు సందర్భాల్లో ఇలాంటి చర్చలు జరిగినా ఈసారి ఖచ్చితంగా రావచ్చు అని చెప్పి చాలా మీడియా సంస్థలు అయితే ఆ న్యూస్ అనేది బాగా వైరల్ చేసేసింది. కానీ నేను అనుకున్న రెండు వేల పదిహేడులో అట్టాగే అన్నారు, రాలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టర్మ్ ఏదైతే మనకి ఇక్కడ నేషనల్లో నరేంద్ర మోడీ గారు టూ పాయింట్ ఓ అప్పుడు అన్నారు, రాలేదు. ఇంక ఈసారి కూడా ఏమొస్తలే, నేను పెద్దగా పట్టించుకోవాలి. కానీ ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని ఆలోచింపజేసే విధంగానే ఉండొచ్చు అని చెప్పి ఇందాక అమిత్ షా గారు మాట్లాడిన దానికైతే అనిపించింది. ఎందుకంటే దీన్ని పూర్తి స్థాయిలో మనం ఆలోచిస్తే కేంద్రం లెవెల్లో గత రెండు టర్మ్లు బీజేపీ ఫుల్ మెజార్టీ ఉంది. వాళ్ళు మధ్యంతర ఎన్నికలు తీసుకొచ్చిన ఉపయోగం లేదు. ఈసారి ఇక్కడ బీజేపీకి బలం అనేది లేదు కేంద్రం లెవెల్లో. చంద్రబాబు నాయుడు గారి పార్టీ, పక్కన నితీష్ కుమార్ పార్టీ, వీళ్ళు ఇద్దరు మీదతోటి కేంద్ర గవర్నమెంట్ ఫామ్ అయింది. వీళ్ళిద్దరు పూర్తి స్థాయిలో ఎప్పుడు జారుకుంటారో తెలియని పరిస్థితి. ఇది ప్ర జాతీయ వ్యాప్తంగా అందరూ తెలుసు, అంటే కేంద్ర లెవెల్లో తెలుసు, రాష్ట్ర లెవెల్లో అందరూ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి గడ్డు కాలమే ఉంది. ఇప్పుడు ఇందాక అమిత్ షా గారు మాట్లాడిన మాట చూసి ఒక్కసారి కనిపించింది, మోడీ గారి త్రీ పాయింట్ ఓ వంద రోజుల పరిపాలన గురించి మాట్లాడుతూ దీనిపైన పూర్తి స్థాయిలో ఒక చిన్న అంశంలాగా, అంటే గట్టిగా ఎక్కువసేపు కూడా మాట్లాడాల, ఈ ఇప్పుడు ఈ ఈ టర్మ్లో కానీ ఖచ్చితంగా మేము మధ్యంతర ఎన్నికలలాగే ఏదైతే one nation one one election అనేది మేము తీసుకొస్తామని చెప్పి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది <coughs> బీజేపీ ఖచ్చితంగా ఈసారి తీసుకొచ్చిద్ది, అంటే ఎన్డీఏ కూటమి అని చెప్పడంతో ఒక్కసారి నాకైతే ఆనందం వేసింది. అయ్యా ఎవరిది ఎలా ఉన్నాయి అమ్మయ్యా, మా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు వస్తే బాగుండు. Because ఎందుకంటే దాడులు, లేకపోతే కేసులు, లేకపోతే పథకాలని అమలు చేసే తీరుతెన్నులు, రూట్ మ్యాప్ సరిగ్గా లేక అల్లాడిపోతూ ఉన్నాం మేము. అన్నిటికంటే మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, నా వ్యక్తిగత అభిప్రాయం, జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా అక్కడ చూడాలని మాలాంటి అభిమానులు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మేము అంగీకరించలేకపోయినా కానీ of course he is the chief minister of Andhra Pradesh. ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రిగా మనకు ప్రతినిధి ఎక్కడికి వెళ్ళినా. కానీ కొంతమంది ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను అది అదే ప్రస్తావిస్తున్నా. నాకైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండాలి అని నాకు ఎప్పుడూ ఉంటుంది. Because ఆయన ఆలోచన విధానం నాకు నచ్చిద్ది, స్కూల్స్కి ఆయన చేసిన మంచి పిల్లలకి ఎలా మంచిదనం ఆయన ఆయన నాకు బాగా నచ్చిద్ది. విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, అంటే విద్యతో పాటు వైద్య వ్యవస్థ ఎలా బాగా చేశాడో అది నాకు బాగా సంతోషం కలిగించింది. Because ఒక మనిషికి ఏం కావాలా, హెల్త్, ఎడ్యుకేషన్ ప్రైమరీ రెండు ఖచ్చితంగా మనకు ఉండాలి. ఎడ్యుకేషన్ అనేది మనిషిని దాటి ఖర్చు పెట్టలేము, తర్వాత అది మనకి ఇంపార్టెంట్. అది జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఫుల్ఫిల్ చేసేసారు. హెల్త్ అనేది ఖచ్చితంగా మనకి మనం దాటి డబ్బులు ఖర్చు పెట్టేంత స్తోమత మన దగ్గర లేదు. అది ప్రభుత్వం ద్వారా మనకు పాతిక లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ అనేది ఈ కార్డు ద్వారా చేయడం జరిగింది. మూడు వేల రెండు వందల యాభై పైచిలుకు జబ్బులు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగా నచ్చుతాయి. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ ఒక విధానంలో ఒక వ్యవస్థలను ఆయన ప్రక్షాళన చేసే విధంగా పనిచేశాడు. అందుకని ఆయన బాగా ఇష్టం. ఇప్పుడు అమిత్ షా గారు ఆ మాట చెప్పాకైతే నాకు అదే అనిపించింది. అమిత్ షా గారు చెప్పాక మరి చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్లో ఆ రెండు వేల పదిహేడులో అయితే చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేదానికి. మరి ఈసారి ఆయన అంగీకరిస్తాడో లేదో చూడాలి. కానీ ఎన్డీఏ కూటమి మాత్రం గట్టిగా మాత్రం నిలబడేటట్టే ఉంది. దీ ఈసారి మాత్రం వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఈ దేశంలో మధ్యంతర ఎన్నికలు అయితే జరిగే అవకాశం కూడా కనపడతా ఉంది. రామ్నాథ్ కోవింద్ గారు అయితే ఆయన నివేదిక సమర్పించమని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆయన ఆయన అడగడం జరిగింది. ఆయన నివేదిక నిన్న ధర్మ నిన్న మొన్న సమర్పించినట్టున్నాడు. ఆ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం అయితే అతి త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ ఈలోపే మరి మహారాష్ట్ర ఎలక్షన్ ఉంది, జార్ఖండ్ ఉంది, హర్యానా ఉంది, ఢిల్లీ ఉంది, ఇవన్నీ రేపు మళ్ళీ జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్కి అంగీకరిస్తారంటారా? అంటే ఇది కేంద్ర పరిధిలో నిర్ణయం కాబట్టి వీళ్ళ తరపున ఎంపీలు ఉంటారు, వాళ్ళ తరపున ఎంపీలు ఉంటారు. మరి చూడాలి, ఒక్కసారి వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెడితే మాత్రం ఈ దేశం అనేది ఎంతో కొంత ఈ డబ్బు పంపిణీ కార్యక్రమాలు లేకపోతే ఈ కుట్ర రాజకీయాలు ఇవన్నీ తగ్గుతాయి అనేది మాత్రం చాలామందిలో అయితే అభిప్రాయాలు అయితే ఉన్నాయి.